రాష్ట్రంలో గత నెలలో కురిసిన భారీ వర్షాలకు మొగ్గ దశలో ఉన్న పూల తోటలు పూర్తిగా మునిగి కుళ్లిపోయాయి. దీంతో పూల రైతులు తీవ్రంగా నష్టపోయారు. అదే సమయంలో ఎక్కువ రేట్లకు ఇతర రాష్ట్రాల నుంచి పువ్వులు దిగుమతి చేసుకున్నా గిట్టుబాటు కావట్లేదని వ్యాపారులు వాపోతున్నారు. ఈ నెల నుంచి పెళ్లిళ్లు ఎక్కువగా ఉన్నందున పూల ధరలు మరింత పెరగబోతున్నాయంటున్న పూల వ్యాపారితో మా correspondent Uday face to face.
శ్రావణ మాసం వచ్చిందంటే చాలు తెలుగు లోగిల్లో పూజలు వ్రతాలు ప్రారంభమవుతాయి. ఈ నేపథ్యంలోనే పువ్వులకి విపరీతమైన డిమాండ్ ఉంటుంది. మహిళలంతా ఎంతో భక్తి ప్రవృత్తులతో ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే ఆచారం తెలుగు లోగిల్లో ఉంది. ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతంలో చామంతి పూలు అధికంగా వాడుతూ ఉంటారు. చామంతి పూలు ప్రస్తుతం రేట్లు ఎలా ఉన్నాయి, అసలు పూలు మొత్తం పువ్వులు రేట్లు ఎలా ఉన్నాయనేది మనతో మాట్లాడడానికి కొంతమంది వ్యాపారులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ ప్రస్తుతం పువ్వుల రేట్లు ఎలా ఉన్నాయి?
పూల రేట్లు అంటే ఇంతకుముందు సర్పవరం గ్రామం అంటే సేవంతి పూలు కానీ ఏ పూలు కానీ మల్లె పూలు కానీ దేనికైనా ప్రత్యేకత అండి. కానీ ఏముందంటే రాను రాను ఏమవుతుంది, ఊళ్ళో ఉన్న భూసాలం తగ్గిపోతుందండి. ఉన్న భూమి అంతా రియల్ ఎస్టేట్గా అలాగే తీసుకుంటున్నారు. మల్లె తోటలు కానీ అంతరించిపోయి, సేవంతి పూలు అంతరించిపోయి బెంగళూరు నుంచి తెప్పిస్తున్నామండి. అక్కడ నుంచి తెప్పించినాక ట్రావెలింగ్ కూడా పెరిగిపోయిందండి. ముప్పై వేలండి వ్యాన్కి. ఒక వంద కేజీలు తెప్పిస్తే ముప్పై వేలు కిరాయిలు అవుతున్నాయండి. అవి దానివల్ల చాలా రిస్క్ అండి. ఎలా అంటే వర్షం తడిసేనుకోండి పోతాయి. అవి అమ్మాలనుకుంటే ఇక్కడ ఇలా రేట్ ఎక్కువ అనుకుంటున్నారు. అక్కడే కేజీ ఐదు వందలు ఆరు వందలు ఉంటుందండి. ఇక్కడ వచ్చి యాభై రూపాయలు ఇరవై రూపాయలు పువ్వులు ఇవ్వలేదు అనుకోండి. ఇలాంటి పండుగలు వచ్చినట్టు పదిది కూడా మేము కొన్ని కొన్ని విమర్శలు, ఒకడు వస్తారండి డిపార్ట్మెంట్ అంటారు, ఒకడు వస్తారండి పంచాయతీ అంటారు, ఒకడు వస్తారండి ఇది అంటారు అంటారు. అలా బెదిరించి యాభై రూపాయలకి ఈ పూలు ఆ పూలు అంటారు. కానీ ఇక్కడ పూలు రావడానికంటే చాలా కష్టపడి అక్కడ నుంచి తెప్పించి ఇక్కడ అమ్మవలసి వస్తుందండి. పది పండుగ ఏంటి చేసి వ్యాపారం మానలేక పది జీవనాధార విధానంగా మేము ఇదే చేస్తున్నామండి. కానీ మాకు ప్రభుత్వం తరపున కానీ ఏది కానీ మాకు ఇప్పుడు వచ్చి లోన్లు కానీ ఏమి కూడా మాకు ఏ ఇవ్వలేదండి. ఈ ఊర్లో పూల వ్యాపారం చేసేవాళ్ళు కానీ దీనివల్ల బతికేవాళ్ళు కానీ ఒక వెయ్యి మంది పదిహేను వందల మంది ఉండేవారు. ఆ పదిహేను వందల మంది అలా అంతరించిపోయి ఒక ఆరు వందల మందిలోకి వచ్చారండి. ఈ ఆరు వందల మందికి కూడా ఎవరికి కూడా స్థిరమైన జీవితం ఎవరికి ఇప్పుడు ఇక్కడ పనిచేయాలి పేసిద్దండి ఈ ఊరు సర్పవరం పువ్వులకి. అలాంటిది ఈ రోజుని ఒక మల్లెతో కూడా లేదండి, ఇక్కడ అంతరించిపోయింది అన్నీ భూములు రేట్లు పెరిగిపోవడం వల్ల.
మొన్న వచ్చిన తుఫాను ఈ పువ్వుల తోటల మీద ఏమైనా ప్రభావం చూపించిందా? దానివల్ల ఏమైనా రేట్లు పెరిగాయా?
ప్రభావం తుఫాను చూపెట్టిందండి. ఎలాగంటే ముందుకుంటా మొక్క వేసినప్పుడు నీరు లేదండి. పువ్వులు ఇడిసి టైంలో వర్షం కురిసిందండి, దానివల్ల కుళ్ళిపోతాయండి. ముందు వర్షాలు లేవండి మొక్కలు వేసినప్పుడు. ఒక ఏ మొక్కలు వేస్తే అందులో వంద మొక్కలు బతికేయండి. వంద మొక్కలు కూడా సరిగ్గా పువ్వులు పూసే టైం కూడా వర్షం మళ్ళీ. నేను నాలుగు ఏళ్ళ నుంచి ఇంకా వాతావరణం ఎలా ఉంది ఎండలకి మళ్ళీ మళ్ళీ వేయాలంటే మూడు నెలలు నాలుగు నెలలు పెడుతుంది ఈ తోట.
పెళ్ళిళ్ళ సీజన్ కూడా వచ్చింది కదా ఈ నేపథ్యంలో, అంటే పెళ్ళిళ్ళ సీజన్లో పూజలు ఈ నేపథ్యంలో పువ్వుల రేట్లు పెరుగుతాయా భవిష్యత్తులో?
పెరుగుతాయండి పూలన్నీ కూడా రేట్లు పెరుగుతాయండి. ఎందుకంటే పూలు తోటలు లేవు కదండి. అది ఇప్పుడు ఇప్పుడు పుట్టింది కాదు, ఇప్పుడు ఇప్పుడు మనం చేసేది కాదండి. మళ్ళీ తోట తయారవ్వాలంటే వంద రోజులు నూట అరవై రోజులు పడుతుందండి. దానివల్ల అన్ని రేట్లుగానే ఉంటాయండి. ఉండే రోజు ఉండే కాలం కూడా ఇంకా ఇంకెలాగ ఉంటుందండి, అంతరించిపోయిందండి పూల వ్యాపారం కూడా ఇది కూడా.
ప్రస్తుతం అయితే ఈ పూల తోటలు పూర్తిగా నష్టాల్లో ఉందని చెప్తున్నారు. పూల సాగు అయితే నష్టాల్లో ఉందని చెప్తున్నారు. ఇది వరకు కురిసిన వర్షాల వల్ల, అంటే తుఫాను వల్ల కూడా పూల తోటలు మొత్తం మొగ్గ దశలోనే పువ్వు తోటలు మునిగిపోయి తీవ్ర నష్టం రైతులకు వాటిల్లని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ పూల రేట్లు అధికంగా ఉందని చెప్తున్నారు. బెంగళూరు నుంచి ఆ, తాము దిగుమతి చేసుకుంటామని, ఈ నేపథ్యంలో కూడా అక్కడ కూడా అధిక రేట్లు ఉన్నందువల్ల తప్పక ఈ రేట్లకు అమ్మవలసి వస్తుందని, ఈ రేట్లకు విక్రయించినా కూడా తమ నష్టాలు ఊబిలోనే కూరుకుపోతున్నారని, ప్రభుత్వం తరపు నుంచి తమకు ఏదైనా ఆర్థిక సాయం అందిస్తే కొంత మేలు జరుగుతుందని కూడా పూల వ్యాపారులు చెప్తున్నారు. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.